కుంటివాని కాళ్ళు పట్టులేక ఉన్నట్లు మూర్ఖుల నోట సామెత పాటి లేకుండును. కుంటివానికి కాళ్ళు ఏ రీతిగా పట్టి ఉంటాయి? ఆల్రెడీ అతడు కుంటివాడు. ఆ కుంటివాడు సరిగ్గా నడవలేడు. సరిగ్గా నడవలేని వానితో సమానం ఏమిటి? మూర్ఖుల నోట సామెత. కొంతమంది మాటి మాటికి సామెతలు చెప్తూ ఉంటారు. అందులో మూర్ఖులు చెప్పే సామెత చాలా నిష్ప్రయోజనము అనే సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కొంతమంది మూర్ఖులు ఏదో భక్తి పరులుగా ఏవేవో ఏవేవో దీర్ఘంగా మాట్లాడుతూ ఉంటారు. నీ భక్తి మాటలు కాదు, నీ మూర్ఖత్వము నీ జీవితాన్ని పాడు చేస్తుంది అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను.
మోషే కొండ దిగకుండా తడవు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోనొద్దకు కూడివచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము, ఐగుప్తులో నుండి మమ్మును రప్పించిన ఆ మోషే అనువాడు ఏమాయెనో మాకు తెలియదని అతనితో చెప్పిరి.
చూడండి, ఇక్కడ మీరు గమనిస్తే మోషే అనే వాడు ఏమయ్యారో మాకు తెలియదు. అంటే మోషే గారు లాంటి అంత గొప్ప ప్రవక్త బానిసత్వంలో ఉండిపోయి అంత బాధపడుతుంటే ఆయన ఆరు లక్షల కాలుబలాన్ని దేవుని కృపను బట్టి ఆయన ద్వారా దేవుడు ఆయనను వాడుకొని అన్ని సూచక్రియలు చేసి ఫరో లాంటి క్రూరమైన రాజు బానిసత్వంలోకి తీసుకొచ్చిన అలాంటి రాజు నుంచి మోషే గారు విడుదల దయచేసుకొని మోషే గారు వారిని నడిపించి వాగ్దానపు దేశానికి నడిపిస్తుంటే వారు నలభై రోజులు సినాయి కొండపైకి వెళ్ళారు. వాళ్ళ ముందు వెళ్ళి ఉండొచ్చు కదా, వాళ్ళ ముందు వెళ్ళి ఉండొచ్చు. దేవుడి దగ్గర సమయం గడుపుతున్నారు, రాలేదు. మోషే గారితో పాటు యెహోషువ గారు కూడా ఉన్నారు, కింద అహరోన్ గారు ఉన్నారు, సొంత అన్నగారే ఉన్నారు కదా, సొంత తోబుట్టే ఉన్నారు కదా. ఇదంతా జరుగుతుంటే సొంత తోబుట్టు కిందనే ఉన్నాడు, ఇంకో తోబుట్టు పైన దేవుడితో మాట్లాడుతుంటే వీరు ఏం ఊహించుకుంటున్నాడు, వాడు ఏమైపోయాడు, వాడు ఏమైపోయాడో మాకు తెలియదు కాబట్టి మాకు ఒక దేవుణ్ణి ఇయ్యి అనే విధంగా ఊహించుకోవడాన్ని బట్టి మీరు గమనిస్తే ఆ బంగారు దూడ చేయడము ఆ తరంలో ఉన్న వారికి ఎంత పాపము వారి జీవితాల్లో కట్టుకున్నారు అని అంటే వాగ్దానపు దేశంలో అడుగు పెట్టనీయకుండా అంత బలమైన రీతిలో ఆ బంగారు దూడ వారి జీవితాల్లో పాపాన్ని తెచ్చింది అనేది గమనించాలి. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నవారు మన జీవితాల్లో ఏది ఊహించుకుంటున్నాం? మీరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో దీన్ని విండ్ మిల్ అంటారు. విండ్ మిల్ అంటే దీని ద్వారా ఈ వీలు తిరుగుతూ ఉండడాన్ని బట్టి అక్కడ ఎలక్ట్రిసిటీ జనరేట్ అవుతుంది. ఇది మన రాష్ట్రాల్లో చాలామంది దగ్గర ఈ విండ్ మిల్స్ ఉన్నాయి.
ఈ స్త్రీ ఏం చేస్తుంది? బట్టలు సరిగ్గా లేవు, నన్ను ఏమనుకోకండి. ఈ స్త్రీ ఏం చేస్తుంది? ఆ విండ్ మిల్లో ఉన్న నీడ నేల మీద పడుతుంటే ఆ విండ్ మిల్లు తిరుగుతుందన్నట్టే జంప్ చేస్తుంది. అంటే ఏ విధంగా జంప్ చేస్తుంది? ఆ విండ్ మిల్లోనే జంప్ చేస్తున్నంత ఫీలింగ్లో ఉంది, కానీ తను జంప్ చేసేది ఒక నీడలో అనేది మనం గమనించాలి. ఈరోజు మన జీవితాల్లో కూడా మనం ఆలోచిస్తుంటే మనం ఊహించుకొని మనం బ్రతుకుతున్నామేమో ఈ విధంగానే. దగ్గొచ్చింది, జ్వరం వచ్చింది, ఈ రోజుల్లో ఇలాంటివి ఏమన్నా వస్తే ఏమైపోతుందో అనే భయం, పిల్లల సెటిల్మెంట్ విషయాలలో భయం, లేకపోతే ఈరోజు కొత్తగా వచ్చింది టమాటో వైరస్ అంట. ఈ టమాటో వైరస్లో కొంచెం దద్దులు ఏమైనా వచ్చాయంటే ఇదేం వైరస్, ఇదేమి రోగమో అని ఊహించుకొని భయంలోకి వెళ్ళిపోవడం. చాలామంది జీవితాలు గమనించండి. ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కదా, ఈ ఎగ్జామ్స్ టైంలో ఎగ్జామ్ రాశారు అని అంటే ఫస్ట్ వచ్చేది ఊహించుకోవడం, ఆ క్వశ్చన్ ఇలా రాయలేదు, అలా రాస్తుంటే బాగుండదు, అయ్యో మార్క్స్ కట్ అయిపోతాయి, ఇదే ఊహలు. ఎగ్జామ్స్ అయిపోయాయి, ఉద్యోగం, ఈ ఉద్యోగం మంచిదో కాదో, జీతం పెరుగుతుందో లేదో అని అదో టెన్షన్. ఉద్యోగం వచ్చింది, పెళ్ళి, పెళ్ళి అవుతుందో లేదో అని ఒక టెన్షన్. పెళ్ళి అయిపోయింది అనుకోండి, మళ్ళీ అదొక ఊహ, ఎలా ఉంటుందో నా సంసార జీవితం, నా భార్యనో నా భర్తనో. సరే పెళ్ళి అయిపోయింది, పెళ్ళి అయిపోతే సంతానం ఒక వన్ ఇయర్ దాటిందంటే ఊహించుకోవడం ఇంకా సంతానం అవుతుందో లేదో అనేది. సంతానం వచ్చేసి, సంతానం వచ్చాక ఎలా పెరుగుతారో అనే ఊహలు, ఈ పెరిగిపోయాక మళ్ళీ వాళ్ళ సెటిల్మెంట్ ఎలా అని ఊహించుకోవడం. ఈ విధంగాలో ఊహలలోనే బ్రతుకుతుంటూ ఏదో కష్టం వచ్చేస్తుంది, ఏదో బాధ కలిగిపోతుందనే కలవరంలోనే మనం జీవించడాన్ని బట్టి నష్టం కలుగుతుందేమో. ఆ ఊహించుకొని జీవించడాన్ని బట్టి ప్రేమలు, ఆప్యాయతలు, శాంతి సమాధానాన్ని కోల్పోయి, సంబంధాలు బలహీనపడిపోయి, సంబంధాలు దూరపరుచుకునే విధంగా, అతి ముఖ్యంగా మన వ్యక్తిగత జీవితాల్లో ఈ ఊహించుకోవడాన్ని బట్టి సంతోషాన్ని మన చేతులారా మనం చంపుకుంటున్నామేమో ఒకసారి ఆలోచించండి.